తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు ఆ పని చేస్తే ప్రజల్లో దేవుడైపోతాడు. విషయం ఏంటి అంటే, రాజకీయాల్లో ఏ నాయకుడైనా సరే అధికారంలో ఉండగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ అక్రమాలు చేసేసుకుంటూ ఉంటారు, అవినీతికి పాల్పడుతూ ఉంటారు. ఇది ప్రజలు కూడా ఎలా భావిస్తారంటే సహజమేలే, ఎవరు తింటలేదనే టైప్లో పోతారు. కానీ 2019 నుంచి 24 మధ్య కనుక ఒకసారి చూస్తే వీరు లేదు వారు లేదు, ఈ జిల్లా లేదు ఆ జిల్లా లేదు, ఎక్కడికక్కడే భూ కబ్జాలు, అక్రమాలు, సహజ వనరులు దోచేసుకోవడాలు. పోనీ గతంలో ఎప్పుడు జరగలేదంటే జరిగినాయి, కానీ ఆ నిష్పత్తి ఉంటుంది కదా, ఆ రేషియో అనేది, అది బీభత్సమైన తేడా. గతంలో 10% జరిగి ఉంటే ఇప్పుడు 90% జరిగినట్లుగా. సో ఈ క్రమంలో గతంలో ఎన్నడూ లేని ఉత్తరాంధ్రలో కూడా విపరీతమైన భూ కబ్జాలు. మరి అధికారంలో ఉండంగా కూడా వాళ్ళని ఈ పార్టీ ఇన్ఛార్జీలుగా ఎందుకు పెట్టారు ఏంటి అంటే ఇదిగో ఇదే పరిస్థితి. విజయసాయిరెడ్డి గారిని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా విశాఖపట్నంలో ఉంచారు. ఇక ఆయన చేసింది అంతా ఇంత కాదు అని చెప్పేసి ఆరోపణలు విపరీతంగా వచ్చినాయి. సో ఇప్పుడు ఈ ప్రస్తావన అంతా ఎందుకు వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు నిన్న భూదందాలపైన శ్వేతపత్రం విడుదల చేశారు. ప్రధానంగా వైఎస్ఆర్ జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లా, ఆ జిల్లాలకు సంబంధించి అనేక రకాలైన భూ అక్రమాలు జరిగినాయని చెప్పేసి. ఆ జిల్లా ఈ జిల్లా ఏముందిలేండి, ఉమ్మడి 13 జిల్లాల్లో ఈ చోట కాదు ఆ చోట కాదు, అసలు ప్రధానంగా జగనన్న ఇల్లు అనేదే పెద్ద స్కాము అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులతో పాటు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన నాయకులు కూడా చెప్పారు. సో దానికి సంబంధించి కూడా ఆధారాలు సేకరించే ప్రయత్నంలో ఉన్నాము, ఖచ్చితంగా వాటన్నిటిని బయట పెట్టి తీరుతాము అని చెప్పేసి మనం కూడా పలు వీడియోలో మాట్లాడుకుంటూ ఉన్నాం. ఏంటి అంటే అసలు ఎంత అవినీతి జరిగింది అంటే ఎమ్మెల్యేలు కానీ లేదా ఎమ్మెల్యే కింద స్థాయి నాయకులు కానీ ఏదైనా సరే అవినీతికి పాల్పడ్డారు, తినటానికి అవకాశం దొరికింది అంటే జగనన్న ఇల్లే. ఆ లేఅవుట్లు, ఇల్లు కట్టించింది లేదు, పెట్టింది లేదు. 30 లక్షల ఇల్లు చరిత్రలో బ్రహ్మాండం అది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సంవత్సరానికి 5 లక్షల ఇల్లు అన్నారు. తీరా కట్ చేస్తే మొత్తం మీద 5 ఏళ్ళకి కలిపి 5 లక్షల ఇల్లు కూడా లేవు. మరి దీన్ని బట్టి అసలు దేనికది అంటే ఇదిగో దీని గురించే. ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు దీనిపైన శ్వేతపత్రం విడుదల చేస్తూ అన్నారు, భూ అక్రమాలకు పాల్పడిన వారు ఎవరైనా సరే, అలాగే బాధితులు ఎవరెవరు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మా దగ్గరికి రండి, బయటపడండి. మీరు బయటకు వస్తే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఈ భూ అక్రమాలు ఆ జిల్లా కాదు ఈ జిల్లా కాదు, అన్ని జిల్లాల్లో ఎంత దారుణంగా జరిగింది అంటే వాటితో పాటుగా సహజ వనరులు దోచేసుకోవడం. అదేమిటి అంటే జేపీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఆ ఇసుకకు సంబంధించి కాంట్రాక్ట్ ఇచ్చామంటారు. మరి దానికి సంబంధించిన కాంట్రాక్ట్ సొమ్ము ఏదైతే వాళ్ళు పాడుకున్నారో అది ప్రజలకి లేదా ప్రభుత్వానికి వచ్చిందా, ప్రభుత్వ ఖాతాలోకి? దానికి సమాధానం లేదు. అట్లాగే పేరుకే జేపీ కన్స్ట్రక్షన్స్ అనేది ఇక్కడ తవ్వేసుకుంటుందేమో స్థానిక వైసీపీ నాయకులే. ఎన్నికల సమయంలో అదే హడావుడి, ఓ పక్కన ఎన్నికల్లో ఎవరికాళ్ళు బిజీగా ఉంటారు కదా, ఎవరి పనులు వాళ్ళు ఉండారు. అలాగే కౌంటింగ్ సమయంలో కూడా ఇదే పరిస్థితి. తీరా కొత్త ప్రభుత్వం వచ్చింది అంటే ఫలితాలు వచ్చినాయి, ప్రమాణ స్వీకారం జరగలేదు. ఈ గ్యాప్లో కూడా వైసీపీ నాయకులు ఎక్కడికక్కడ ఇసుకను తవ్వేసుకోవటం, మట్టిని తరలించుకుపోవటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటే ఏం చెప్పాలి? సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెబుతుంది ఏంటి అంటే, ఎవరెవరైతే ఎంత అవినీతికి పాల్పడ్డారో, ఎన్ని అక్రమాలు చేశారో, ఆ అక్రమాలు చేసినా, అన్యాయాలకు పాల్పడినా, అవినీతి చేసినా వారందరినీ ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటా, అదేవిధంగా ఆ అవినీతి సొమ్ము ఏదైతే ఉందో అదంతా కూడా కక్కించేస్తామన్నారు. సో మనం ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి అంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఏదైతే ఆయన అంటే కూటమి హామీలు ఇచ్చిందో ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించి వాటన్నిటిపైన సో మీరు ఏమి చేయవసరం లేదు, కేంద్రం నుంచి నిధులు తేవసరం లేదు, లోటు భర్తీ పూడ్చాలి అని చెప్పేసి అడగాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏదైతే అవినీతికి పాల్పడ్డారో, అక్రమాలు చేశారో వాటన్నిటిని కనుక బయట పెట్టగలిగితే ఖచ్చితంగా పథకాలన్నీ బ్రహ్మాండంగా వెళ్ళిపోతాయి. ప్రధానంగా ఏదైతే ఇసుక మైన్స్ అయితే కొన్ని వేల కోట్లు, రూపాయి 2 రూపాయలు కాదు, అక్కడ ఇక్కడ కాదు, దానికి అసలు అంతే లేదు. సో ఈ విధంగా అవినీతి సొమ్ము, ప్రజల సొమ్ము, సహజ వనరులు అక్కడ కాదు ఇక్కడ కాదు, నిబంధనలకు విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధం అంటే వాళ్ళ కొత్త ఏమి కాదు, మనకు తెలియదేం కాదు. ఇప్పుడు అక్రమ కట్టడాలు అని చెప్పేసి ప్రజావేదికను కూల్చివేశారు అధికారంలోకి రాగానే. మరి అదే అక్రమ కట్టడం ఋషికొండలో 450 కోట్ల రూపాయలు పెట్టి ఏ విధంగా కట్టారు? ఎన్జీటీ ఓ ప్రక్కన వద్దంది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, అయినా సరే లెక్క చేయలే. చివరికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తలపట్టుకుంటున్నారు, ఏం చేయాలి, దాన్ని ఉపయోగించలేము, ఏ విధంగా ఉపయోగిస్తాము, ఎన్జీటీ ఒప్పుకుంటుందో ఒప్పుకోదు. సో అదేమిటి అంటే ప్రెసిడెంట్ వస్తారు, ఎవరు ప్రైమ్ మినిస్టర్ వస్తారు, వచ్చినప్పుడు సేద తీరుతారు, రిలాక్స్ అవుతారు, గెస్ట్ హౌస్ కింద వాడుకుంటారు, ఇంకేం ఎక్కడ లేవా, కొత్తగా కట్టించేవాళ్ళ ఏంటి వాళ్ళకి? ఏం చేశారో ఏంటో ఏం అర్థం కావట్లే. ఏదో అంటారు కదా, మింగ మెతకలేదు కానీ మీసాలకు సంపంగి నూనె అనేది పెద్దలు అంటారు కదా, సాధారణంగా ఏమనలా. ఇక ఎట్లాంటివే ఓ ప్రక్కనేమో కోట్లు కోట్లు అప్పులు పాలైపోయి ఉండి లక్షల కోట్లు, ఇక్కడేమో వాళ్ళు వస్తున్నారని చెప్పేసి గెస్ట్ హౌస్ కట్టాలంట. ముందు అసలు రాజధాని లేదు. ఇదంతా కూడా ఏదో ప్రజల సొమ్ము ఉంది, అధికారంలో ఉన్నాం, ఇక అంతే, మనల్ని అడిగేవుడెవడు అన్నట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఈ అక్రమ కట్టడాలు, అట్లాగే అవినీతి సొమ్ములు, భూదందాలు, సహజ వనరులు దోచేసుకోవడాలు, వీటన్నిటిపైన సమీక్షించి ఖచ్చితంగా ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంత తిన్నారో ఇప్పుడేదో అధికారం కూటమి అధికారంలోకి రాగానే టింగు రంగా వచ్చి అటు నుంచి ఇటు వచ్చిన వాళ్ళు ఉన్నా కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు, వాళ్ళు కూడా ఉన్నారు, లేదా జనసేనలోకి వచ్చేసారు, వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని కనుక వెనకడుగు వేస్తే ఖచ్చితంగా కూటమిలో ఉన్న పార్టీలన్నిటికీ కూడా ఇబ్బంది అవుతుంది. దాంట్లో పక్కా ఎటువంటి డౌటు లేదు. ప్రజలకి కావాల్సిందేంటి? పార్టీల పరంగా కాదు, మంచి చెడు వాళ్ళు చూస్తుంది అదే. ప్రజలకి ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి? సో ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా వ్యవహరించారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తుంటే పవన్ కళ్యాణ్ గారు అసలు రాజకీయాల నుంచి తప్పుకునే వాళ్ళేమో బహుశా. సో ఇక్కడ ప్రధానంగా ప్రజలు చూస్తుంది ఏంటి? పార్టీలు కాదు, కులాలు కాదు, సరైన నాయకుడు. వాళ్ళు మంచి చేస్తే ఎవరైనా ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు. సో చంద్రబాబు నాయుడు గారు చేస్తే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆశించిన మేరకు చేయలేదనే కదా 2019లో ఆయన ఘోర ఓటమి పాలు చేసింది. ఆ తర్వాత రియలైజ్ అయ్యారు, అయ్యో చంద్రబాబు నాయుడు గారు బెటర్ జగన్మోహన్ రెడ్డి గారి కంటే అని. అది వేరే అంశం. కానీ ఇక్కడ అవినీతికి సంబంధించిన వ్యవహారం రోజుకు ఒకటి చిట్టా వస్తానే ఉంది. రేషన్లో కుంభకోణం, రేషన్లో అంత దారుణమా, వేల కోట్ల, మరి చూడండి. సో వీటన్నిటి క్రమంలో వీళ్ళు జాబితాలు రిలీజ్ చేస్తున్న శ్వేతపత్రాలు, పోలవరంలో జరిగిన రివర్స్ టెండరింగ్ కావచ్చు, అట్లాగే ఏదైతే అమరావతికి సంబంధించిన దాన్ని నాశనం చేయడం కావచ్చు, అంటే రాజధానిలే దేవుళ్ళు మూడు రాజధానులు అన్నారు, చివరికి అయిపోయింది. అట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఓవరాల్గా దీనివలన రాష్ట్రం ఎంత వెనక్కి పోయింది. సో దానికి తగ్గట్టుగా ఏదో పుండు మీద కారం చల్లారు అన్నట్లుగా ఈ అవినీతి బాగోతాలు ఇవన్నీ కూడా బయట పెట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా ఎవరెవరైతే ఉన్నారో దీనిలో వాళ్ళందరినీ కూడా బయటకు లాగడం, చట్టపరమైన చర్యలు తీసుకుంటంతో పాటుగా వాటన్నిటి కూడా కక్కిస్తాననేది శుభపరిణామం. మరి చూద్దాం, ఒకవేళ అదే జరిగితే చంద్రబాబు నాయుడు గారు నిజంగా ప్రజల దృష్టిలో అయితే మాత్రం దేవుడు అవుతారు. అలా కాకుండా ఏదో మాటలకు పరిమితం అయితే మాత్రం ప్రజలు ఆలోచించే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేయడం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆ పని చేస్తే బాబు గారు ప్రజల్లో దేవుడు అయిపోతారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.